ఫణి ఆ పాపని బాల కోసం తెచ్చిన బాంబు గురించి తెలుసుకున్న పాపని గదిలో బంధిస్తాడు కదా ఆ ప్రోగ్రాంలో. ఇక అప్పుడే వాళ్ళ అమ్మ పాప కోసం వెతుకుతూ ఆ గది దగ్గరికి వచ్చేస్తుంది. పాపని ఇలా పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకు ఇలా ఇక్కడున్నావు అని అంటే ఇలా మొత్తం పేస్తుంది. అప్పుడే త్రిపుర వస్తుంది. ఏమైంది అని అడగటంతో బాల అంకుల్ ఉన్నాడు కదా, అతన్ని చంపటం కోసం వేరే వాళ్ళు బాంబు తీసుకొచ్చారు అని అంటూ చెప్తుంది పాప. ఒక్కసారిగా త్రిపుర షాక్ అయిపోతుంది. బాల అప్పటికి ఆ బొమ్మని అక్కడ ప్రజెంట్ చేయాలి అనుకుంటా. ఇంకా అప్పుడే బాల స్టేజ్ మీదకి వెళ్ళిపోతాడు. స్టేజ్ మీద ఎక్కి నవ్వుతూ అందరికీ నమస్కారం చెప్తూ ఉంటాడు బాల. అప్పుడు ఆ గదిలో ఉన్న త్రిపుర ఒక్కసారిగా పాప చెప్పిన మాట విని షాక్ అయిపోతుంది. ఏంటి, ఏం చెప్తున్నావు నువ్వు? బాంబు ఎవరు పెట్టాలనుకున్నారు అంటే, అవును ఇలా మాట్లాడుకున్నారు, మొత్తం నేనంతా చూశాను, అందుకే నన్ను ఈ గదిలో బంధించారు. ఆ బాల కోసం, బాల అంకుల్ కోసం బాంబు పెట్టి చంపాలని ఇలా చేశారు అని మొత్తం చెప్తే త్రిపుర షాక్ అయిపోతుంది. టెన్షన్ పడుతూ ఉంటుంది త్రిపుర. ఇంకా అప్పుడే ఇక్కడేమో బాల స్టేజ్ మీద ఉంటాడు. ఇక ఆ బొమ్మని అక్కడే పక్కన పెట్టి ఉంచుతారు. ఇంకా ఆ బొమ్మ కోసం అందులో బాంబు పెట్టిన ఆపరేటర్స్ని చూస్తూ ఆ రౌడీలను చూస్తూ ఉంటాడు ఫాని. ఇంకా బాల వెళ్ళాడు కదా, ఇంకా ట్రిగర్ నొక్కేయాలి అన్నట్టుగా బాంబు పిలాలి అన్నట్టుగా రౌడీల వైపు ఫనీ చూస్తూ ఉంటాడు. ఇక బాలాని త్రిపుర అక్కడ ఆ ప్రమాదం నుంచి ఎలా కాపాడుతుంది, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.